ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శనివారం నాడు ప్రకటించిన ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించి విశ్వసాయి జూనియర్ కళాశాల మరోసారి ప్రతిభ చాటింది. విశ్వసాయి జూనియర్ కళాశాల చీఫ్ ప్రిన్సిపల్ జితేంద్ర మాట్లాడుతూ సీనియర్ ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను మహమ్మద్ ఉమామామ తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు, డి సంజన తొమ్మిది వందల అరవై ఎనిమిది, ఎన్ చేతన తొమ్మిది వందల అరవై ఏడు, ఎం లక్ష్మి తొమ్మిది వందల అరవై రెండు, అలాగే తొమ్మిది వందల మార్కులకు పైన పద్దెనిమిది మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని తెలిపారు. ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను ఎం గ్రీష్మారెడ్డి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఎన్ హర్షవర్ధన్ తొమ్మిది వందల ఎనభై నాలుగు, వి నవీన తొమ్మిది వందల ఎనభై ఒకటి, పి బేబీశాలిని తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఏ గోవర్ధన్ రెడ్డి తొమ్మిది వందల డెబ్బై ఐదు, కె ఫసీయుద్దీన్ తొమ్మిది వందల డెబ్బై ఐదు, అలాగే తొమ్మిది వందల యాభై మార్కుల పైన నలభై రెండు మంది, తొమ్మిది వందల మార్కులకు పైన తొంభై ఒక్క మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని తెలిపారు. అలాగే జూనియర్ ఇంటర్మీడియట్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను టి లిఖిత నాలుగు వందల అరవై ఐదు, జె హర్షసాయి నాలుగు వందల అరవై ఐదు, పి జీవిత నాలుగు వందల అరవై రెండు, ఏ గోపీకృష్ణ, ఎస్కే సాహిర్, పివి చందన నాలుగు వందల అరవై ఒక్క మార్కులు సాధించగా జె పార్థసారథి, ఎస్ సుమయ్య నాలుగు వందల అరవై మార్కులు సాధించారన్నారు. అలాగే నాలుగు వందల యాభై మార్కులకు పైగా ఇరవై రెండు మంది, నాలుగు వందల మార్కులకు పైన నూట పదమూడు మంది అత్యుత్తమ ఫలితాలు సాధించారు. బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను యు ప్రణతి నాలుగు వందల ముప్పై నాలుగు, టి ఊహ నాలుగు వందల ముప్పై రెండు, యు జ్యోత్స్న నాలుగు వందల ఇరవై మూడు, పి మేధశ్రీ నాలుగు వందల ఇరవై ఒక్క మార్కులు సాధించారు. అలాగే నాలుగు వందలకు పైగా ఎనిమిది మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఉత్తమ మార్కులు సాధించి విజేతలుగా నిలిచిన విద్యార్థులను వారి తల్లిదండ్రులను అభినందిస్తూ సీనియర్ అధ్యాపక బృందం కలిగి ప్రణాళికాయుత విధానాలు అనుసరించబట్టే విశ్వసాయి కళాశాల మంచి ఫలితాలు సాధిస్తోందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను కళాశాల డైరెక్టర్లు మరియు టీచింగ్ స్టాఫ్ అభినందిస్తూ ఇక ముందు పై చదువుల్లోనూ ఇదే స్ఫూర్తితో విజయాలు సాధించాలని శుభాభినందనలు తెలియజేశారు. అలాగే కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుకున్న పలువురు విద్యార్థిని విద్యార్థులు వారి అనుభవాలను పంచుకున్నారు.
మా విద్యార్థిని విద్యార్థులు చక్కగా ప్రదర్శన కనపడ ప్రతిభ కనబరిచినటువంటి వారై జూనియర్ ఇంటర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్భైకి గాను T Likhitha four sixty five, J Harshasai four sixty five, Jeevitha four sixty two, A Gopikrishna four sixty one, S K Shahir four sixty one, P V Chandana four sixty one, G Parthasarathi four sixty, S Sumayya four sixty. ఈ ప్రకారంగా నాలుగు వందల యాభై మార్కుల పైన ఇరవై రెండు మంది, నాలుగు వందల మార్కుల పైన నూట పదమూడు మంది అత్యుత్తమ ఫలితాలను సాధించారు. బైపీసీ విభాగంలో U Pranathi four thirty four, T Ooha four thirty two, Jyotsna four twenty three మరియు నాలుగు వందల పైన ఎనిమిది మంది విద్యార్థులు బైపీసీ విభాగంలో అత్యుత్తమ ఫలితాలు సాధించారు. సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాలకు వస్తే ఎంపీసీ విభాగంలో M Greeshma Reddy nine eighty eight, S N Harshavardhan nine eighty four, Naveena nine eighty one. తొమ్మిది వందల మార్కుల పైన తొంభై ఒక్క మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. బైపీసీ విభాగంలో మహమ్మద్ ఉమామా తొమ్మిది వందల డెబ్భై నాలుగు మార్కులు, డి సంజన తొమ్మిది వందల అరవై ఎనిమిది, తొమ్మిది వందల మార్కుల పైన పద్దెనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. Tirupati లో ఉన్నటువంటి సాధారణ విద్యార్థులను సైతము అసాధారణ ఫలితాలను ఇస్తూ తల్లిదండ్రుల యొక్క ఆశయాలను నెరవేరుస్తున్నటువంటి సంస్థ మా విశ్వసాయి సంస్థ అని నేను సగర్వంగా చెప్పగలను. దీనికి తోడ్పడినటువంటి అందరూ విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అధ్యాపక అధ్యాపకేతర బృందానికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
కాలేజ్లో చదవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మార్కులు సాధించడానికి మా తల్లిదండ్రులు అలాగే మా ఉపాధ్యాయులు ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు మాకు సపోర్ట్ చేశారు. అందువల్లే మాకు ఈ మార్క్స్ సాధించాం. ఫోర్ థర్టీ ఫోర్ వచ్చాయి ఫోర్ ఫార్టీకి.
జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నేను మార్కులు సాధించినందుకు చాలా గర్వంగా సంతోషపడుతున్నాను. ఇందుకు గల కారణం మా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నైన్ ఎయిటీ ఎయిట్ వచ్చాయి థౌజండ్కి. దీనికి కారణం కేవలం మా teachers and my parents. A doubt ఉన్నా ఎప్పుడైనా మా టీచర్స్ చాలా బాగా క్లారిఫై చేసేవాళ్ళు. వాళ్ళ వల్లే ఈ మార్క్స్ వచ్చాయి.
ఊహ, నేను విశ్వసాయి కాలేజ్లో చదువుతున్నాను. ఇక్కడ సపోర్ట్ చాలా బాగుంది. వీళ్ళ సపోర్ట్ వల్ల నేను ఫోర్ థర్టీ టూ మార్క్స్ సాధించాను. నాకు చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది. Thank you.
పేరు మామ, నేను విశ్వసాయి కాలేజ్లో చదువుతున్నాను. ఇక్కడ ఫ్యాకల్టీ మొత్తం చాలా బాగుంది, మొత్తం చాలా సపోర్టివ్గా ఉంది. వీళ్ళ వల్ల నేను ఇంటర్ టోటల్ మొత్తం నైన్ సెవెంటీ ఫోర్ మార్క్స్ సాధించాను. Thanks to Vishwasai.